నమస్తే అందరికీ. సున్నుండలు నెయ్యితోనే కాకుండా మామూలుగా పట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. కొంతమంది నెయ్యితో ఇష్టపడరు, అంటే వాళ్ళు ఇలా సింపుల్గా ఇలా పట్టుకోవచ్చు. బెల్లాన్ని అలా పాకం రాకపోయినా పర్వాలేదు, కరిగిపోయిన దాకా అలా పొంగు నురుగు నురుగు వచ్చేదాకా ఉడికించుకుంటే సరిపోయిద్ది. యాలకులు కూడా అందులోనే వేసి ఉడికించేసుకుంటే ఇంకా వాటిని ఆ పిండిలో వేసి కలుపుకోవటమే. ఆ బెల్లం పాకం ఉడికేటప్పుడు అందులో వేసి తిప్పుతూ అలా ఉండలు చేసుకుంటుంటారు కదా, అలా కన్నా ఇలా పెట్టుకుని కొన్ని కొన్ని పోసుకుంటూ చేతికి వీలుగా ఒక్కసారే పాకంలో పోసేసి పిండి తిప్పుకునేటప్పుడు గట్టిగా అయిపోతాయి ఉండలు, సున్నుండలు. అలా కాకుండా ఇలా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చూసుకుంటూ చేతికి వీలుగా మనకి మెత్తగా ఉండేలాగా కూడా చుట్టుకుంటే అలా చేతికి అంటుకోకుండా కొన్ని పొడి పిండి చల్లుకుంటూ ఉండలు చుట్టేసుకోవడమే. ఇంకా పాకంలో పోసిన పిండి ఉండలు అయితే గట్టిపడిపోతాయి, నెక్స్ట్ డేకి గట్టిపడిపోతాయి చాలా. అలా కాకుండా ఇలా చేసుకున్నాయి నెక్స్ట్ డేకి కూడా ఇలా సేమ్ ఇలా ఇంతే ఉంటాయి. ఇంకా మనం కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ చేసుకుంటాం కాబట్టి చేతికి కూడా అంటుకోదు అసలు. చక్కగా పాకం మంచిగా సెట్ అయిపోతాయి ఉండలు కూడా. అంతగా మీకు చేతికి గమ్ములాగా ఉంది అనుకుంటే పిండిలో వేసి అలా రౌండ్ చుట్టేసుకుంటే పొడి పిండిలో బాగుంటాయి, మెత్తగానే ఉంటాయి, గట్టి పడవు. నెక్స్ట్ డేకి కూడా సేమ్ అలానే ఉంటాయి. ఎప్పుడు నెయ్యితోనే కాదు, అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకుంటే బాగుంటాయి. నోటికి కమ్మగా ఉంటాయి, సాఫ్ట్గా కూడా ఉన్నాయి, చాలా బాగా కుదిరినాయి. మీరు అందరూ కూడా ట్రై చేయండి.